నా తెలంగాణ కడుపు రగిలింది, గుండె పలిగింది. ఆ గుండె పలిగిన మా తల్లి సోనమ్మకు దండం పెట్టాలి. కేసీఆర్ దచ్చుడు పూలేశ్వరం.
తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని సత్తుపల్లిలో అఖిల పక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ తెలంగాణ అన్ని రంగాల్లో వెనకబడ్డదని చెప్పేసి ఈ తెలంగాణ ప్రజానికం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో దోపిడీకి గురవుతున్నారని చెప్పేసి జయశంకర్ గారు తెలంగాణ ప్రజానికం కూడా ఈ సమాజం లోపల ఆత్మగౌరవంతో జీవించాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమానికి పురుగొల్పినటువంటి ఉద్యమ నాయకుడు, ఉద్యమ నేత జయశంకర్ గారు అని చెప్తా ఉన్నాం. అటువంటి మహనీయుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్న తర్వాత మన మధ్యన లేకపోవటం మనకి బాధాకరంగా కూడా నేను చెప్తా ఉన్నా. ఏదైతే మనం కలలు గని ఆనాడు ఆ మహనీయుడు వేసినటువంటి పాటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానికం తెలంగాణ మలిదశ ఉద్యమంలో పాల్గొని స్వరాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి రాష్ట్రాన్ని సాధించుకునేటువంటి దిశలో భాగంగా ఆనాడు తెలంగాణ ఉద్యమం లోపల పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డలు ఈ స్వరాష్ట్ర సాధన కోసం అమరులైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వారి యొక్క త్యాగాల పునాదుల మీద ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏదైతే వారు ఏ ఆశయాల కోసమైతే ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం అమరులైనరో ఆ ఆశయాలు నెరవేర్చే దానికోసం ఈనాడు ఈ తెలంగాణ ప్రజానికం మరొక ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని చెప్తా ఉన్నా. ఆనాడు మరి తెలంగాణ రాష్ట్రం వస్తే విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఈ తెలంగాణ ప్రజానికానికి అవకాశాలు వస్తాయని చెప్పేసి ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారో చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి ఉద్యోగం వస్తుందని చెప్పేసి ప్రతి ఇంట కూడా సంతోషం నిండుతుందని చెప్పేసి ఆనాడు ఏదైతే ఆకలి చావు ఒక్కటి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దని చెప్పేసి ఈ రాష్ట్రంలో పన్నెండు వందల మంది ముక్క పచ్చలారున్నటువంటి బిడ్డలు మరి తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానాలు చేసుకుంటే ఈ రాష్ట్రం వచ్చింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం పేరుతోనే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారుల మీద అనేక కేసులు బనాయించినటువంటి పరిస్థితి చూసాం. అదేవిధంగా దేనికోసమైతే, ఏ త్యాగాల కోసమైతే, ఏ ఆశయాల కోసమైతే పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులైతే వారి యొక్క త్యాగాలను, వారి యొక్క ఆశయాలను పక్కన పెట్టి కేవలం వారి యొక్క కుటుంబ లబ్ధి కోసమే గత బీఆర్ఎస్ పార్టీ పాలకులు పనిచేశారనేది కూడా తెలియజేస్తూ, మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం మరి కొట్లాడినటువంటి ఉద్యమకారుల్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా మరి ఏదైతే ఆశయాల కోసం అంతమంది అమరులు మరి త్యాగం చేసిండ్రో వాళ్ళ యొక్క ఆశయాల లక్ష్యం వైపు ఈ పార్టీ పనిచేయాలని కూడా విజ్ఞప్తి చేస్తూ.
మన ప్రొఫెసర్ జయశంకర్ గారి జయ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ అమరవీరుల స్తూపం దగ్గర మనం సమావేశమైనాం. ఈ సమావేశానికి మన రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకే మనం అందరం ఈ సమావేశంలో పాల్గొన్నాం. ఈ సమావేశానికి ముందు మనం ఎన్నికల కంటే ముందు మనం అమర మన ఉద్యమకారుల ఫోరానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో హామీలన్నీ నెరవేరాలని చెప్పి జూన్ రెండో తారీఖు కటాఫ్ డేట్ పెట్టాం. కటాఫ్ డేట్ తర్వాత కూడా ఈ ప్రభుత్వం కానీ ఈ పాలకులు కానీ ఎవరిని మన మన గుర్తించట్లేదు. కాబట్టి మరొక తెలంగాణ ఉద్యమానికి నాంది పలకటాని కోసమే ఈరోజు వర్ధంతి సందర్భంగా శపథం చేస్తూ ముందుకు తీసుకుంటున్నాం. ఆ రోజున మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల నలభై గజాల ఇంటి స్థలం కానీ, ఇల్లు కట్టుకోవడానికి పది లక్షల ఫండ్ కానీ, అట్లనే చనిపోయినటువంటి ఉద్యమకారులకు ఇరవై ఐదు వేలు పెన్షన్ కానీ, వాళ్ళ ప్రతి కుటుంబానికి ఉద్యోగం కానీ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఈ పాలక వర్గాలు ఈరోజు ఉద్యమకారులని పక్కకు పెట్టి వాళ్ళ పక్క గడుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఈ ఉద్యమకారుల కోసం ఎక్కడ ఎలాంటి ప్రకటన చేయలేదు. కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ ఒక కార్యాచరణ కార్యక్రమం తీసుకోబోతాను. రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి ఆ కార్యాచరణ కూడా ప్రకటన చేస్తాం. ప్రతి మండలంలోనూ కార్యాచరణ చేస్తాం. దానికోసమే నీళ్లు, నిధులు, నియామకాలు అన్నటువంటి సందర్భాన్ని పాలక వర్గాలు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మర్చి, ప్రజల్ని మర్చి ఈ రోజు కూడా మళ్ళీ మనకు తెలంగాణ రాకముందు నలభై వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే మనకి ఇప్పుడు స్వతంత్రం వచ్చి పదేళ్ళైనా ఈ సంవత్సరం కూడా నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది. కాబట్టి దీని మీద సరి అయినటువంటి కార్యాచరణ తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఆ పిలుపు మేరకే ఈ రోజు అమరవీరుల స్తూపం దగ్గర ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా శపథం చేస్తాము. రేపటి నుంచి ప్రెస్ మీట్ పెట్టి కార్యాచరణలోకి వెళ్ళబోతా ఉన్నాం. మరొకసారి తెలంగాణ ఉద్యమం ముందుకు రాబోతా ఉందని చెప్పి.